కొంచెం ముందుకు వచ్చేయండి. చైర్స్ ఖాళీగా ఉంటే ఏంటంటే కొంచెం అటెన్షన్ మాకు కూడా కొంచెం పక్కకి వెళ్ళే ఛాన్స్ ఉంది. కొంచెం నిలబడిన వాళ్ళు కొంచెం ముందుకు వస్తే బాగుంటుంది. ఓకే, నా పేరు అబ్దుల్ రజాక్. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా, అదేవిధంగా ఇప్పుడు ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదికకి రాష్ట్ర కన్వీనర్గా వ్యవహరిస్తా ఉన్నాను. ప్రస్తుతం రాష్ట్రంలో గత 6 సంవత్సరాల నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. దానికి తోడుగా అది గత ప్రభుత్వం అయితేనేమి, ఈ ప్రభుత్వం అయితేనేమి, భవిష్యత్తు అనేటువంటిది ప్రశ్నార్థకంగా మార్చింది. మానస పుత్రికలు అని చెప్పే గత ప్రభుత్వం అయినా కానివ్వండి, ఏంటో విజనరీ లీడర్ వచ్చారు, మనకి పదోన్నతులు వస్తాయి, మాకు మన మంచి ఫ్యూచర్ ప్రోగ్రెస్ ఉంటుంది అని భావించిన ఈ ప్రభుత్వం అయినా కానివ్వండి, ఉద్యోగుల యొక్క భవిష్యత్తును ఈ రెండు ప్రభుత్వాలు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవనేటువంటి ఒక వాస్తవ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు దానికి అదనంగా ఏంటి, కొంచెం స్లీపింగ్ మోడ్లో ఉన్నారా, యాక్టివ్ గానే ఉన్నారా? Okay okay. ఉద్యోగుల ఏమీ చేయకపోగా, ఈ ప్రభుత్వం వచ్చింది ఏమీ చేయకపోగా గత 15 నెలల నుంచి కూడా సచివాలయ ఉద్యోగులకు సర్వేల పేరిట వేధిస్తా ఉన్న మాట వాస్తవం అని చెప్పి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. సర్వేలు కూడా ఆత్మగౌరవానికి సమస్యకి ఏర్పడేటువంటి సర్వేలన్నీ కూడా ఈ ప్రభుత్వం మనకు కేటాయించింది. ఈ ప్రభుత్వం వచ్చింది పదోన్నతులు వస్తాయని చెప్పి మనం అందరం భావిస్తే గతంలో వాలంటీర్లు పనిచేసిన విధులన్నింటినీ కూడా మనకు అప్పచెప్పి మనల్ని పెద్ద వాలంటీర్లను చేసింది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలోని అధికారులు ముఖ్యంగా ఆత్మగౌరవంగా మనం భావిస్తూ ఉన్న వాళ్ళు 100 రోజులు మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి స్టిక్కర్లు అంటించే పని అయితే కానివ్వండి, ఇంటింటికి స్టిక్కర్, ఇంటింటికి పాంప్లెట్లు పంచే పని అయితేనైతే కానివ్వండి, టాయిలెట్స్ ఫుటోస్ అప్డేట్ చేసే పని అయితేనే కానివ్వండి, అదేవిధంగా రేషన్ పంపిణీ సరుకులు చేయాలనేటువంటిది తాజాగా ఉత్తర్వులు ఇచ్చిన పని అయితే కానివ్వండి, ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఉన్న గ్రామ సచివాలయ ఉద్యోగుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయనేటువంటి వాస్తవ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ మీ యొక్క ఆత్మగౌరవం కాపాడటం కోసమే ఈ జేఏసీ పనిచేస్తా ఉంది. ఆత్మగౌరవం, మీ యొక్క ఆత్మగౌరవం కాపాడటం కోసమే ఈ జేఏసీ పనిచేస్తా ఉంది. ఇక్కడున్న మీ అందరి కూడా మీ అందరి దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేనిఫెస్టోలో ఏం మొట్టమొదటిగా ఉద్యోగులకు సంబంధించిన అంశం ఏం పెట్టిందో తెలుసా? ఎవరికైనా ఐడియా ఉందా? కూటమి ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించిన అంశాల్లో మొదటి పాయింట్ ఏం పెట్టిందంటే, ఆర్థికేతర సమస్య అయిన ఏదైతే గత ప్రభుత్వం ఉద్యోగుల్ని ఉపాధ్యాయుల్ని అవమానకర రీతిలో వ్యవహరించింది, మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగుల యొక్క ఆత్మగౌరవాన్ని పునఃప్రతిష్ఠ చేస్తామనేటువంటిది మొదటి హామీ ఇచ్చింది. ఆ హామీని మోసం చేసింది. ఉద్యోగులకి ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి.
అలాంటి హామీని ఈ ప్రభుత్వం ఎందుకు నెరవేర్చుకోలేకపోతుంది? కేవలం ఇది ఆర్థికేతర సమస్య. ఈ రాష్ట్రం ఆర్థికంగా అప్పుల్లో ఉన్నటువంటి విషయం తెలుసు, ఈ రాష్ట్రానికి రెవెన్యూ ఎంతో తెలుసు, ఈ మా అందరికీ తెలుసు, ఈ రాష్ట్రం ఎంత జీతం వస్తా ఉంది, మన జీతం కోసం ఎంత అప్పులు చేస్తా ఉంది అనేటువంటి వాస్తవ విషయాలు కూడా మాకు తెలుసు. కానీ మనం అడుగుతుంది ఆర్థికేతర సమస్య. మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇచ్చిన మొదటి హామీ ఏదైతే ఉందో ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని పునఃప్రతిష్ఠ చేస్తామనేటువంటిది, ఆ హామీని కూడా ఈ 2 సంవత్సరాలైనా కానీ ఈ ప్రభుత్వం నిలబెట్టుకోలేకపోయింది అనేటువంటి వాస్తవ విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా. ఇంకొక ముఖ్య విషయం, ఈ గత ప్రభుత్వంలో ఈ సచివాలయ వ్యవస్థ 3 లక్షల మందికి 4 లక్షల మంది పనిచేసేవారు. 1,20,000 మంది సచివాలయ ఉద్యోగులు అయితేనేమి, మిగిలిన 2,80,000 మంది వాలంటీర్లు అయితేనేమి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్లకి వాస్తవానికి 10,000 మేనిఫెస్టోలో వారు 10,000 ఇస్తామని చెప్పిన తర్వాత కూడా వారిని అన్యాయంగా పక్కన పెట్టి ఈ 1,20,000 మందితోనే ఈ 4 లక్షల మంది చేసిన పనిని, అంటే ఒక్కొక్క ఉద్యోగి మీద వాళ్ళ యొక్క పని ఒత్తిడిని 3 రెట్లు పెంచి సచివాలయ ఉద్యోగులకు తీవ్ర పని ఒత్తిడికి గురి చేసింది అనేటువంటిది వాస్తవ విషయాన్ని మీ అందరికీ దృష్టికి తీసుకొని వస్తున్నాను మిత్రులారా. మనం కూడా ఇప్పుడున్న ప్రస్తుత ఉద్యోగులు కూడా ఈ ప్రభుత్వం మన
అఫీషియల్ గ్రూప్ లెఫ్ట్ అయిపోతున్నారేంటి? లెఫ్ట్ అయిపోయినా మన వాళ్ళు ఏమైనా చేసారా?
29 మంది.
మీద దయాకాలు చూపించడం లేదు.
29 వరకు వెయిట్ చేద్దాం మనం. నువ్వు చివరి వరకు అవ్వకు.
మనం కూడా మన ఆత్మగౌరవం కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా
నేను లాస్ట్ వరకు ఆగుతానులే.
ఎప్పుడు అవ్వకపోయినా నాకు ఫోన్ నెంబర్ నేను కాల్ చేస్తాను.
బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది.
నేను పెట్టేస్తాను ఇప్పుడు.
ఒకవైపు రాష్ట్రంలో ఉన్న మిగిలిన ఉద్యోగులందరూ,
ఇది 29న?
29.
అంటే రేపు సాయంత్రం వరకు నేను కూడా ఖాళీగా ఉన్నానులే.
కూడా వాళ్ళ యొక్క పిఆర్సీ కోసం, వాళ్ళ యొక్క ఐఆర్ కోసం, వాళ్ళ యొక్క డిఏ కోసం, వాళ్ళ యొక్క బకాయి కోసం పోరాడుతూ ఉన్నారు.
పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయిపోగానే డబ్బులు తీసుకోగానే లెఫ్ట్ అయిపో.
నేను కూడా రేపు సాయంత్రం వరకు ఖాళీ అవ్వాలే, పాప అక్షరాలు.
అవునా కదా? కానీ ఈ రాష్ట్రంలో అత్యంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పాపం ఏనాడు కూడా ఆర్థికపరమైన అంశాలు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి మేము అడగలేదు. కేవలం మిగిలిన ఉద్యోగులు ఆర్థికపరమైన అంశాల కోసం పోరాడుతూ ఉంటే ఈ రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వారి ఆత్మగౌరవం కోసం పోరాడుతూ ఉన్నారు. ఎందుకు ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు? ఎందుకు ఈ ప్రభుత్వం మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులపై కక్ష సాధించాలని చెప్పి నేను ఈ ముఖంగా మీ అందరి తరఫున ఈ ప్రభుత్వానికి అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ వివక్ష? ఎందుకు ఇతర శాఖల్లో ఐఏఎస్ ఉద్యోగులు ఐఏఎస్ డైరెక్టరేట్లుగా ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తా ఉన్నారు? ఇంత పెద్ద 1,20,000 మంది ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖకు ఒక డైరెక్టరేట్ లో ఒక్క ఐఏఎస్ అధికారిని కూడా మీరు ఎందుకు కేటాయించలేకపోయారు అనేటువంటిది విషయాన్ని మీ అందరి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తున్నాను మిత్రులారా. నిజంగా ఇది మనకు అవమానకరం. 1000 మంది ఉద్యోగులు ఉంటే, 1500 మంది ఉద్యోగులు ఉంటే చిన్న చిన్న శాఖలకే ఐఏఎస్ కేటాయిస్తారు. 1,20,000 మంది వర్క్ ఫోర్స్ ఉన్న, ఎఫెక్టివ్ వర్క్ ఫోర్స్ ఉన్న సచివాలయ శాఖకి డైరెక్టరేట్ లో మీరు ఐఏఎస్ ఎందుకు కేటాయించడం లేదు? దీనికి కూడా పని ఒత్తిడి అనేటువంటిది ఇది కూడా ఒక కారణం. పై అధికారులు ఏం చెప్తా ఉంటే కింద అధికారులు మొండిగా ముందుకు వెళ్తా ఉంటారు. మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, గత ప్రభుత్వం టీచర్లను వేధించింది, అవునా కదా?
అవును.
గత ప్రభుత్వం టీచర్లను వేధించింది, ఈ ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులను వేధిస్తుంది అనేటువంటిది వాస్తవ విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొని వస్తున్నాను మిత్రులారా. ఇక్కడ ఉన్న నేను ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా.
మీరు రాజకీయంగా పనిచేయాల. మీరు మా రాజకీయంగా మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సచివాలయ ఉద్యోగులపై అనేక నిందలు వేశారు. వీళ్ళకి బిఎల్ఓ డ్యూటీలు కేటాయించొద్దని చెప్పారు. కానీ మా బిఎల్ఓ డ్యూటీలు మేము ఒక ప్రభుత్వ ఉద్యోగిగా బిఎల్ఓ డ్యూటీలు నిర్వహించాం. కానీ ఎక్కడైనా ఒక్క చోటైనా కానీ గ్రామ సచివాలయ ఉద్యోగులు బిఎల్ఓలుగా వ్యవహరించిన చోట ఒక్క చోటైనా కానీ అవకతవకలు జరిగాయని చెప్పి మీ అందరిని అడుగుతా ఉన్నా.
జరగలేదు.
ఎందుకు ఇంత పారదర్శకంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి గ్రామ సచివాలయ ఉద్యోగులు కూడా పెద్ద ఎత్తున సహకరించారనేటువంటి వాస్తవ విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను మిత్రులారా. ఇంకొకటి మీ అందరికీ చెప్పేది ఒకటి, ఇక్కడ ఉన్న అనేక మంది మిత్రులు కూడా నేను మాట్లాడినప్పుడు ఏం చెప్పారంటే, సార్ క్షేత్ర స్థాయిలో అసోసియేషన్స్ బలంగా లేకపోవడం వల్లే మీ ఏదైతే కార్యాచరణ ఇస్తా ఉన్నారో అది కొంత సఫలం కావట్లేదు అనేటువంటిది వాస్తవ విషయాన్ని దృష్టికి తీసుకొని వచ్చారు. నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, మొత్తం ఎంతమంది ఉద్యోగులు మనం? 1,20,000 మంది.
1,25,000.
1,20,000 మంది అంటే ఒక 20,000 మంది ప్రస్తుతం ఈ డెప్యుటేషన్ మీద కానివ్వండి, అనాధికారికంగా కానివ్వండి, పక్కకు వెళ్తే 1,00,000 మంది ఉద్యోగులు పనిచేస్తా ఉన్నారు. ఈ 1,00,000 మంది ఉద్యోగుల్లో 65,000 మంది మహిళా ఉద్యోగులు ఉన్నారనేటువంటి వాస్తవ విషయం మీకు తెలుసా? ఎంతమంది ఉన్నారు?
60.
65,000 మంది మహిళా ఉద్యోగులు ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కాంపౌండ్ లో ఎంతమంది మహిళా ఉద్యోగులు ఉన్నారు? ఉన్నారా? కేవలం 60 మంది కూడా, కేవలం 60 మంది మహిళా ఉద్యోగులు కూడా లేరు. నేను మిమ్మల్ని కించపరచలేదు, వాస్తవానికి మీ యొక్క పరిస్థితులు మాకు తెలుసు, కానీ మీరు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఎవరైతే పోరాడుతా ఉన్నారో వాళ్ళకి సహకరించాల్సిన అవసరం ఉంది. ఏదైతే మిగిలిన 30,000 మంది ఏదైతే మేలు ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు ఎంతో కొంత సహకరిస్తా ఉన్నారు. ఉద్యోగులు క్షేత్రస్థాయిలో కూడా ఈ ఉద్యమం నడపడానికి కూడా వాళ్ళు మరి మీరందరూ కూడా సహకరిస్తా ఉన్నారు. మీరు బయటికి రావాల్సిన అవసరం ఉంది. నేను చివరిగా ఒక మాట చెప్తా ఉన్నా, ఉదయం వచ్చుంటారు పాప ఇంటెలిజెన్స్ మిత్రులు ఎక్కడో ఒకరు ఎక్కడ కూర్చొని ఉంటారు. నేను మీకు ప్రాధేయపడి చెప్తా ఉన్నా, నేను ఇప్పుడు చెప్పిన సమస్యలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవ సమస్య ఏదైతే కానివ్వండి, ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఆర్థికేతర సమస్యలు అయితే కానివ్వండి, ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళండి. మా ఆవేదనని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళండి. ఇంతమంది ఉద్యోగులు ఇక్కడ కూర్చొని ఎంత ఆత్మఘోష మాది ఎంత విలవిలలాడుతుందో మా యొక్క బాధని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి మా యొక్క సమస్యను ప్రభుత్వం పరిష్కరించే విధంగా మీరు కూడా కృషి చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ మిత్రులకి ఎక్కడ ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. కానీ నేను కోరుతా ఉన్నా, నేను మాత్రం వారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఆ ఆవేదనను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి ముఖ్యంగా మేము కోరుకునేది ఒకటే, ఆర్థికంగా మీ నోషనల్ ఇంక్రిమెంట్ల సమస్య ఏదైతే ఉందో దాంతో పాటుగా ఆత్మగౌరవ సమస్య ఏదైతే ముఖ్యంగా మేము ఇబ్బంది పడతా ఉన్నాం, ఆత్మగౌరవ సమస్యని పరిష్కరించండి. ఆ ఇంటింటి తిరిగే విధుల నుంచి మా విముక్తి కలిగించండి. మా హోదాకు తగ్గట్టుగా, I mean మీరు చదువుకున్న చదువుకు తగ్గట్టుగా మాకు విధులు కేటాయించండి. మీకు ఆ కొంతమంది మినిస్టర్లు కూడా నేను మాట్లాడుతూ ఉంటే చూశాను మిత్రులారా, ఇక్కడ ఉన్న ఒకప్పుడు ఒక పంచాయతీ సెక్రటరీ పనిచేశాడు, ఇక్కడ ఉన్న 8 మంది కూడా పనిచేయడం లేదని చెప్పి ఒక మంత్రి అద్దంకిలో మాట్లాడుతూ ఉంటే నేను చెప్పాను, నాకు ఆశ్చర్యం కలిగించింది. నేను అదే మంత్రి గారికి చెప్తా ఉన్నా, ఒక స్పష్టమైన రిపోర్టులు మీకు ఇవ్వడంలో అక్కడ ఉన్న అధికారులు విఫలమయ్యారేమో కానీ ఒకసారి ఆలోచించుకోండి. మీకు కనుక మేము పని చేయలేదని కనుక భావించినట్లయితే మమ్మల్ని మా మాతృ శాఖలో కలపండి అనేటువంటిది డిమాండ్ చేస్తా ఉన్నా. ఇది ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకే విధంగా ప్రభుత్వ సచివాలయ ఉద్యోగుల ఆవేదన కూడా మాకు ఈ ప్రభుత్వంపై నమ్మకం ఉంది మిత్రులారా, అందుకని మేము అగ్రెసివ్ గా పోవట్లేదు. ఇతర జేఏసీలో పెన్షన్ నిలుపుదల చేయాలని చెప్పి మీకు ఉద్యోగులు తప్పుదోవ పట్టించాలని ప్రయత్నిస్తా ఉన్నారు. కానీ నేను చెప్తా ఉన్నా, మా జేఏసీ పనిచేస్తా ఉంది. ఈ 6 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న నాయకత్వం అంతా పనిచేస్తా ఉంది మీ ఉద్యోగ భద్రత కోసం, ఉద్యోగ సంక్షేమం కోసం. ఆ భద్రత కోల్పోకూడదనే ఉద్దేశంతోనే మీ ప్రభుత్వంతో చర్చలు జరిగేంత వరకు పెన్షన్లు మేము ఇవ్వాలనేటువంటి ఈ నెల తాత్కాలికంగా ఈ నెల ఇవ్వాలని మేము భావించాం. ఇది ఈ రాష్ట్రంలో ఉన్న సచివాలయ ఉద్యోగులందరూ కూడా పెన్షన్ పంపిణీని యథావిధిగా చేయండి. ఈ జేఏసీ ఖచ్చితంగా ముందు ఏం చేయాలో ఖచ్చితంగా మేము ప్రయత్నిస్తాం. 5వ తారీఖు తర్వాత ఉధృతంగానే మా ఉద్యమ కార్యాచరణ ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం. మీ అందరూ కూడా ఈ జేఏసీకి క్షేత్ర స్థాయిలో మీరు ఇంకో మాట కూడా చెప్పారు, జేఏసీలో మండల జిల్లా స్థాయిలో కొంచెం యాక్టివ్ గా పనిచేయట్లేదు సార్ అని. ఇక్కడ మేము ఇంకోటి చెప్తా ఉన్నాం, జిల్లా స్థాయిలో కూడా మేము ఒక స్టీరింగ్ కమిటీని మేము త్వరలోనే 1-2 రోజుల్లోనే మేము అనౌన్స్ చేస్తాం. అక్కడ ఉన్న మండల స్థాయిలో కూడా జేఏసీలు పూర్తయిన తర్వాత 5వ తారీఖు నుంచి కూడా ఆ జేఏసీలో కూడా చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. ఈ మండల జిల్లా స్థాయిలో మండల స్థాయిలో స్టీరింగ్ కమిటీలు ఏర్పాటు చేయడం, ఏదైతే ఉధృతంగా కమిటీ ఉధృతంగా ఉద్యమ కార్యాచరణ ప్రారంభించే లోపు వాటిని కూడా పూర్తి చేసి పెద్ద ఎత్తున ఉద్యమ 5వ తేదీ తర్వాత ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం. ఇక్కడ నుంచి మీరు కనుక 5వ తేదీ లోపు ఉద్యోగుల యొక్క సమస్యలు తీర్చకపోతే 5వ తేదీ నుంచి మా యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన విశాఖపట్నం జీవీఎంసీ జేఏసీకి, మరి ముఖ్యంగా ఈ సభకు ఇంత పెద్ద ఎత్తున హాజరైన ఉత్తరాంధ్ర గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.